సడన్గా తెర మీదకి వచ్చి ఒక వారం రోజుల నుంచి చర్చ. ఏంటా చర్చ? వారం 10 రోజుల నుంచి ఏంటా చర్చ? థియేటర్లకు పర్సంటేజ్ ఇస్తారా, రెంట్ ఇస్తారా? థియేటర్ల యజమానులేమో మాకు పర్సంటేజ్ ఇవ్వమని అడుగుతున్నారు, వీళ్ళేమో మేము రెంట్ ఇస్తామంటారు. అది తెగదు ముడిపడదు, తెగదు ముడిపడదు. చివరికి ఏం చేశారు, మొన్న జూన్ 1వ తేదీ నుంచి థియేటర్ల బంద్ అన్నారు. థియేటర్ల బంద్, జూన్ 1వ తేదీ నుంచి థియేటర్ల బంద్ కాల్ ఇచ్చారు. ఎందుకు వచ్చింది సడన్గా ఇది తెర మీదకి? ఇది ఒక పాయింట్ నోట్ చేసి పెట్టుకోవాలి అందరూ. అది మొన్న నిన్న పెద్ద ఎత్తున చర్చ జరిగింది, ఇవాళ ఉదయం వరకు చర్చ జరుగుతూనే ఉంది. ఎందుకు ఈ బంద్ కాల్ వచ్చింది సడన్గా? థియేటర్లు బంద్ చేయడం ఏంటి? థియేటర్ల యజమానుల చేతిలో లేవు. ఇది చాలా కీలకమైన పాయింట్. లీజుదారుల చేతిలో ఉన్నాయి. లీజుదారులు అంటే ఎవరు? మళ్ళీ ఆ నలుగురే. అంటే వాటిని ముయ్యాలన్నా వాళ్లే, తెరవాలన్నా వాళ్లే, అందులో బొమ్మ పడాలన్నా వాళ్లే, బొమ్మ పడొద్దన్నా వాళ్లే. థియేటర్ ఓనర్సు జస్ట్ ఒట్టి బొమ్మలు అంతే. ఇదంతా ఎందుకు వచ్చింది అని అంటే మీకు బాగా గుర్తుండే ఉంటుంది. కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భీమ్లా నాయక్ సినిమా రిలీజ్కి సరిగ్గా 10 రోజుల ముందు ఇలాంటిదే మొదలైంది. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే, థియేటర్లలో వసతులు సరిగ్గా ఉన్నాయా లేవా, టాయిలెట్లు సరిగ్గా ఉన్నాయా లేవా, లేకపోతే అక్కడ రేట్లు ఎంత అమ్ముతున్నారు, చిప్స్ ప్యాకెట్ ఎంత అమ్ముతున్నారు, సమోసాలు ఎంత అమ్ముతున్నారు, భోషాణం ఎంత అమ్ముతున్నారు, ఇలాంటివన్నీ పెట్టి రెవెన్యూ వాళ్ళని పెట్టి థియేటర్లలో గడగడలాడించాడు. అది కాకుండా టికెట్ రేట్లు తగ్గించాడు. మినిమం టికెట్ 5 రూపాయలు, 10 రూపాయలు ఇట్లా చేశాడు. ఎందుకు? భీమ్లా నాయక్ పవన్ కళ్యాణ్ సినిమాని దెబ్బ కొట్టాలి అని. పాపం జగన్మోహన్ రెడ్డి గారి ఊహలకు అందని విధంగా ఆ సినిమా హిట్ అయింది. ఆయన అనుకున్న దానికంటే బాగా వెళ్ళింది, అది వేరే విషయం అనుకోండి. సినిమాలో దమ్ముంటే ఎవడేం చేయలేడు. అది ఎందుకు చెప్తున్నానంటే, జూన్ 12వ తేదీన Hari Hara Veera Mallu cinema, Pawan Kalyan cinema release ఉన్న నేపథ్యంలో జూన్ 1న థియేటర్ల బంద్ అనే సినిమా, ఈ థియేటర్ల బంద్ అనే చర్చ ఎందుకు వచ్చింది? దీని పుట్టుక ఎక్కడా? దీని ఆరిజిన్ ఏంటి? ఎవరు దీనికి ఆద్యులు? ఈ ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చారు? పవన్ కళ్యాణ్ సినిమాని టార్గెట్ చేస్తూనే ఇది చేశారా? అప్పుడు సినిమా వాళ్ళకు మద్దతు పలికినందుకు, ఇది నా ఇండస్ట్రీ, నేను బతుకుతున్న ఇండస్ట్రీ అని చెప్పి వీళ్ళని వెనకేసుకొచ్చినందుకు నాకు టాలీవుడ్ పెద్దలు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారా అని పవన్ కళ్యాణ్ హట్ అయ్యారు.
చాలా దారుణంగా, చాలా డీప్గా హర్ట్ చేశారు పవన్ కళ్యాణ్ని. ఆయన ఇవాళ రాజకీయ నాయకుడు అయి ఉండొచ్చు, కానీ ఆయన తెలుగు కళామ తల్లి ముద్దుబిడ్డ. ఆయనకంటూ ఒక స్పేస్ ఉంది అందులో. మీవాడు అలాంటి వ్యక్తి సినిమాని టార్గెట్ చేస్తూ బంద్ కాల్ ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇక ఇది ముదురుతోంది అని తెలిసి ఉదయం మీటింగ్ పెట్టుకుని మధ్యాహ్నానికి ఆ బంద్ తాత్కాలికంగా వాయిదా వేసాం, బంద్ ఇప్పుడు లేదు, తర్వాత మాట్లాడుకుంటాం, ఈ కమిషన్లు ఏంటి, రెంట్ ఏంటి, ఈ సమస్యను తర్వాత మాట్లాడతాం అన్నారే కానీ సమస్యకి ముగింపు పలకల. అంటే ఎప్పుడైనా ఈ మెడ మీద కత్తి వేలాడుతుంది అనమాట. అంటే వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు మళ్ళీ తెర మీదకి తీస్తారనమాట. సో ఈ విషయం అర్థమైంది ఎవరికి అర్థం అవ్వాలో వాళ్ళకి అర్థమైంది, పవన్ కళ్యాణ్కి అర్థమైంది. పవన్ కళ్యాణ్ కార్యాలయం, ఉప ముఖ్యమంత్రి కార్యాలయం సుదీర్ఘమైన ఒక నోట్ రిలీజ్ చేసింది. సుదీర్ఘమైన నోట్. ఇది ఎలా ఉంది అంటే ఈ నోటు ఫెడేల్ మని చెంప మీద కొట్టినట్టు ఉంది ఈ సినిమా వాళ్ళని, సినిమా ఇండస్ట్రీ పెద్దల్ని. చాలా సున్నితంగా ఏదంటారు, ముఖమల్ క్లాత్లో పెట్టి కొట్టారంటారే అట్లా అట్లా ఉంది. ఇది చదువుతుంటే చాలా శుతిమెత్తగా. మరి ఈ సినీ పెద్దలు ఏ ఉద్దేశంతో ఇలాంటి పనులు చేస్తున్నారు? వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ ఆధిపత్యం కోసం మొత్తం పరిశ్రమనే నాశనం చేయాలనుకుంటున్నారా అనేది ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారి కార్యాలయం వేస్తున్న ప్రశ్న. స్ట్రైట్గా అడిగాడు ఆయన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు సినిమా రంగానికి పరిశ్రమ హోదా కల్పించి అభివృద్ధి చేయాలని, ఈ రంగంలో ఉన్నవారి గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా చూస్తుంటే తెలుగు సినీ రంగంలో ఉన్నవారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్ల కనీస మర్యాద, కృతజ్ఞత కనిపించడం లేదు. Straight word. NDA కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్నా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని తెలుగు సినిమా సంఘాలు కనీసం ఒక్కసారి కూడా మర్యాదగా కలవలేదు అనే దగ్గర మొదలైన ఈ లెటరు ఎక్కడికి వెళ్ళింది తెలుసా? త్వరలో ఒక సమగ్రమైన విధానం తీసుకొస్తాం, తీసుకొచ్చి అసలు మొత్తం 24 క్రాఫ్ట్స్కి సంబంధించిన వ్యవహారాలన్నీ మేము పరిశీలిస్తాం, ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తాం. సినిమా హాళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య పరిస్థితులు స్థానిక సంస్థల ద్వారా పర్యవేక్షిస్తాం. అంటే గ్రామ పంచాయతీలకు అప్పచెప్తారు. గ్రామ పంచాయతీలు థియేటర్ ఉందనుకోండి, అక్కడ సర్పంచ్కి అప్పచెప్తే అప్పుడు ఉంటుంది మజా. ప్రేక్షకుల నుంచి ప్రభుత్వానికి తరచూ వస్తున్న ఫిర్యాదుల్లో సినిమా హాళ్లలో తినుబండారాలు, పానీయాల ధరలు అత్యధికంగా ఉండడం, మంచినీళ్ల సదుపాయం కూడా సక్రమంగా లేకపోవడం, వీటినైనా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయనున్నాం. వీటిపైన ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయనున్నాం. అంటే ఇట్లాంటి మైన్యూట్ థింగ్స్ను కూడా ఈ నోట్లో పొందుపరిచే చాలా ఉంది. ఇదంతా ఇప్పుడు నేను చదివితే డిబేట్లో వస్తుంది కాబట్టి నేను మొత్తం చదవట్లేదు. కానీ ఎందుకు ఇంత దాకా తెచ్చారు, ఎందుకు తెగేదాకా లాగారు, ఎవరి స్వార్థం కోసం ఇది తెగేదాకా లాగారు? పవన్ కళ్యాణ్ సినిమానే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎందుకు టార్గెట్ అయింది, మళ్ళీ ఇప్పుడు ఎందుకు టార్గెట్ అవుతోంది? ఏంటి అసలు దీని వెనుకున్న మతలబేంటి? ఎవరు రింగ్ మాస్టర్లు, ఎవరు చక్రం?